ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గణేశ పురాణం పదహారవ భాగం. దేవీ ప్రార్థనం. పై కథాక్రమాన్ని భృగు మహర్షి చెప్పగా అత్యంత శ్రద్ధాభక్తులతో వింటున్న సోమకాంత మహారాజు ఇలా అన్నాడు. ఓ ఋషీశ్వర, గణేశుని దివ్య ఆవిర్భావం అనుగ్రహం గాథ వింటుంటే నాకెంతో సంతోషం కలిగింది. నాకు ఈ మధురమైన దివ్య కథామృతాన్ని ఎంత విన్నా ఇంకా వినాలనిపిస్తుంది. ఆ రకంగా గణేశుని దివ్య వరాలను పొందిన బ్రహ్మ సృష్టిని ఎలా చేశాడు? అలాగే తనని ప్రశ్నించిన వ్యాస మహర్షికి ఇంకా ఏమేం విశేషాలు తెలియజేశాడు? ఆ వివరాలు తెలియజేయండి. ఆ మాటలకు భృగు మహర్షి ఇలా బదులిచ్చాడు. ఓ సోమకాంత మహారాజా, బ్రహ్మ సిద్ధక్షేత్రం యొక్క మహాత్మ్యమును వ్యాసునికి తెలియజేశాడు. అలాగే నీవడిగిన బ్రహ్మ చేసిన సృష్టి క్రమాన్ని కూడా తెలియజేస్తాను. ఆ వివరాలు విను. మొదట బ్రహ్మ తన యొక్క మనస్సంకల్ప శక్తితో ఏడుగురు మానసపుత్రులను సృష్టించి వారందరినీ కూడా తనతో సృష్టి కార్యక్రమంలో సహకరించమని ఆదేశించాడు. ఆ మాటలు విన్న బ్రహ్మ మానసపుత్రులు తపస్సు చేయాలని నిశ్చయించుకుని అఖండ తపోదీక్షలో నిమగ్నులై బ్రహ్మీభూతులైనారు. వాళ్ళు అలా తపోనిమగ్నులవటం చూసి తన కార్యనిర్వహణకై బ్రహ్మ మరో ఏడుగురు పుత్రులను సృష్టించాడు. వాళ్ళు కూడా అత్యంత జ్ఞాన సంపన్నులై ఈ సృష్టిలోకి రావటానికి నిరాకరించారు. ఇలా తన మానసపుత్రులంతా సృష్టికి విముఖులవటం చూసి చివరికి తానే సృష్టి చేయాలని ప్రారంభించాడు. మొట్టమొదటగా బ్రాహ్మణులను, అగ్నిని తన ముఖం నుండి సృష్టించాడు. తన చేతుల నుండి, ఊరువుల నుండి, పాదముల నుండి వరుసగా క్షత్రియ, వైశ్య, శూద్రులనే ఇతర వర్ణాల వారిని సృష్టి చేశాడు. చంద్రుణ్ణి హృదయం నుండి, నేత్రాల్లోంచి సూర్యుణ్ణి, ముఖంలోంచి వాయువును, ప్రాణాన్ని నాభిలోంచి, అంతరిక్షాన్ని తలలోంచి, వివిధ లోకాన్ని అలానే పాదాల్లోంచి భూమిని, తన చెవులలోంచి దిక్కుల్ని సృష్టించాడు. అలాగే సముద్రాలు, పర్వతాలు, నదీనదాలు, అరణ్యాలు, సకల వృక్ష లతా సమూహాలు వీటన్నిటినీ కూడా ఆ చతుర్ముఖుడు క్రమంగా సృష్టి చేశాడు. ఈ సృష్టి రచన అంతా నిర్వహించాక బ్రహ్మదేవునికి ఒక గొప్ప విపత్తు కలిగింది. అదేమిటంటే, సమస్త జగత్పాలకుడైన విష్ణువు యోగనిద్రవశుడై ఉండగా ఆయన చెవి గులిమిలోంచి ఇద్దరూ మహారాక్షసులు ఉద్భవించినారు. భయంకర రూపులై భయం కొలిపేలా వికటాట్టహాసం చేస్తూ మహాబల పరాక్రమంతో సమస్త లోకాలకు ఒక పీడలాగా దాపురించి జీవులందరినీ బాధించసాగారు. భూసురులైన బ్రాహ్మణులను, సురులైన దేవతలను, సాధు సత్పురుషులను, తపోదీక్షలో ఉండి తపమాచరించుకుంటున్న ఋషులను హింసిస్తూ వేదశాస్త్రాలను వేలాకోలం చేసి దూషిస్తూ పరిహసించసాగారు. వారి భీకర గర్జనలకి ముల్లోకాలు భయంతో గడగడా వణికాయి.
ఆ మధుకైటభులిద్దరూ కూడా బ్రహ్మను అమాంతం మింగివేయాలని ప్రయత్నించారు. బ్రహ్మదేవుడు నిద్రాదేవిని స్తుతించడం. ఆ క్రూర రాక్షసులు వికటాట్టహాసాలకు బ్రహ్మ భీతి చెంది దిక్కుగానక ఇలా తనను రక్షించగలవాడు లోకపాలకుడైన విష్ణువేనని పారిపోయి వైకుంఠాన్ని చేరుకున్నాడు. అక్కడ చూస్తే ఆయన యోగ నిద్రలో నిమగ్నుడై ఉన్నాడు. అప్పుడు తనకు గజాననుడు ఇచ్చిన వరం స్మరించుకొని ఆ గజాననుని ప్రేరణ చేత శ్రీ మహావిష్ణువు నేత్రాలపై నాట్యం చేసే యోగమాయను ఆ రాక్షసులను సంహరింపచేయమని ఇలా స్తుతించసాగాడు. ఓ పరమపావని, స్వాహాస్వదా రూపాలను ధరించి యజ్ఞాలు చేసేవారిని అనుగ్రహిస్తున్న కరుణామయివి నీవే. సృష్టి స్థితి లయాలను లీలగాను విలాసంగా చేస్తూ ఉండేది నీవే. వేదములు, కాలం, సప్తస్వరాలు ఇవన్నీ నీ రూపమే. సమస్త ప్రాణకోటియందు ప్రజ్ఞారూపిణివిగా, త్రిసంధ్యలలోనూ గాయత్రి, సావిత్రి, సరస్వతీ రూపిణివిగా, ప్రాణులలో ప్రాణశక్తి స్వరూపంగా ఉన్నది నీవే. కరుణామయువైన ఓ మాత, నీ యొక్క ప్రేరణ వల్లనే మహావిష్ణువు అవతారాలనెత్తి దుష్ట రాక్షసులను సంహరించి లోకపాలనను నిర్వహిస్తున్నాడు. అట్టివాడు ప్రస్తుతం నీ ప్రభావానికి వశుడై యోగ నిద్రలో మునిగి ఉన్నాడు. అమ్మా, దురాత్ములైన ఈ రాక్షసులను సమ్మోహనపరిచి వారి వదకు మార్గాన్ని సుగమం చెయ్యి. వీరిరువురు కూడా పూర్వం ఘోరమైన తపస్సును ఆచరించి నా వల్ల అమోఘమైన వరాలను పొంది ఉన్నారు. కనుక వీళ్ళు నా చేత చంపబడని వారు. నీవే ఆ శ్రీ మహావిష్ణువుకు తగిన ప్రేరణనిచ్చి ఉద్యుక్తుణ్ణి చేసి అతడి చేతిలో వీరు అంతమయ్యేలా అనుగ్రహించు. లోకకంటకులైన ఈ దురాత్ముల బారి నుంచి నన్ను కాపాడు అంటూ దీనంగా ప్రార్థించసాగాడు.